సైడ్ సార్ ఇటు రాజా.
డ్రైనేజ్ ఒకటి, రోడ్ కావాలి, అంతే కదా.
వాళ్ళు మొత్తం పడతాడు ఇట్లా.
శ్రీకాంత్.
సామాన్లు జామ్ అయినాయి, మధ్య అంతా తీయాలి. ఇక్కడ పుష్ప ఎక్కడ దగ్గర ఎక్కడ వేసింది అక్కడ లేపాలి.
సార్ కొంచెం
వాళ్ళు ఇంటోడే
వాళ్ళు వచ్చి ఎప్పుడైనా చూస్తేనే సార్.
అనుకోండి, వాళ్ళు తీసే కచరా అయితే వాళ్ళకి సాయంత్రం మళ్ళీ ఒక రౌండ్ కొడతా.
రావద్దా నారియో
2 రోజుల్లో ఎక్కడ కూడా ఏ ఏరియా ఆ ఏరియా క్లీన్ కనబడాలి, చెత్త చెదారం కనబడదు. ఈ చెత్త చెదారం అంటే మనం డంప్ యార్డ్లో ఉండాలి.
సరే అని చెప్పుడు కాదు, నీకు ఒక విషయం చెప్పు. నాలుగు వాళ్ళ
రస్తా కాకపోతే నువ్వు కంప్లైంట్ పెట్టు కమిషనర్కి, వాళ్ళని సస్పెండ్ చేయించు. వైడింగ్ చేయాలి సార్, వైడింగ్ కాదు, ఉన్న రోడే. మీకు అర్థం కాదు, రోడే లోపల తప్పైతే లైట్ తీసుకో. రోడ్ ప్లానింగ్ ఏమో సార్ మీరేనా? ఇప్పుడు రోడ్డు మీదకి అటు ఇటు మొత్తం రోడ్డు కట్టేసి
జరుగు, పెద్ద మనిషి జరుగు.
ఇప్పుడు సార్ ఎన్నిసార్లు అప్లికేషన్ కట్టినా కానీ ఎవరు పట్టించుకోలేదు. పట్టణ ప్లానింగ్ ఆఫీసర్ కూడా
టౌన్ ప్లాన్ చూడండి, ఈ లోన్ అన్ని డ్రైన్ మీద కూడా ఇల్లు కట్టిరని చెప్తున్నారు.
కట్టిరు సార్ అది.
బాగా చెప్పు అమ్మ, నీకు కూడా ఇస్తారా పెద్దది డ్రైనేజెస్ పవర్ ఈ లైటింగ్ వైర్లు దాని గురించి ఈరోజు టెండర్ అయింది. చెప్తే పరిస్థితి లేదు. ఈ మాది ఎవరైనా అంటే వాళ్ళు జైలుకే పోరు.
సార్ మీరు వెనక జరు, నువ్వు వెనక జరుగు.
మా సైడ్ కూడా అవుతుందని నమ్మకంతో అడుగుతున్నాం.
మేడం, ఇది కంప్లీట్గా
పోతన్నా కొంచెం వెనక ఉంటే వాళ్ళు
అంతా కావాలంటే 10-15 మీకు మెయిన్ కనెక్టింగ్ రోడ్ తీసుకొచ్చినాం. అట్లనే ఇక్కడ ఇంకా దాని కనెక్టింగ్ రోడ్ చూసి ఏది ప్రయారిటీ అది ఫస్ట్ మీది యూజిడి కావాలి.
ఇంకా చెప్పు.
యూజిడి అయినాక రోడ్ యూజిడి పెట్టిన ఇది మరి వేసాయి. వేసినాక ఎస్టిమేట్ తీసుకో, ముందు వేసేది తర్వాత ఎస్టిమేట్ తీసుకో.
చాలా లెక్కలు కానీ.
డ్రైనేజీల మీద కట్టడం వల్ల కూడా ఇబ్బంది అవుతున్నట్టుగా ఇక్కడ నుంచి ఆ కాలనీలో స్వయంగా చూసాం. కొన్ని ఫంక్షన్ హాల్స్ అయితే రోడ్ల మీద వచ్చేసి డ్రైనేజీల మీద కట్టుకున్నారు. వారికి కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా, తక్షణమే మున్సిపల్ అధికారులు కలిసి స్వచ్ఛందంగా మీరే ముందుకు వచ్చి సహకరించాల్సిన కోరుతా ఉన్నాం. అదే మాదిరిగా ఎవరైతే ప్రజాస్వామ్యంలో ఇలా ప్రభుత్వ పాలన Revanthreddy గారి నాయకత్వంలో రాష్ట్రంలో అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తూ ముందుకెళ్తా ఉంది. గత ప్రభుత్వం 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయినా కూడా ఎక్కడా తగ్గకుండా అభివృద్ధి చేస్తా ఉన్నాం. దానికి ఉదాహరణ ramagundam నికి దాదాపు 250 కోట్లు నిధుల ద్వారా మేము రేపు చేపట్టబోయే కార్యక్రమం ప్రజలు చూస్తూ ఉంటారు. మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం మీడియా ద్వారా. చాలామంది ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు, ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా సింగరేణి సమస్య పైన, సింగరేణి ప్రైవేటీకరణలో భాగంపై మాట్లాడేటువంటి ఒక అంశం నేను మీ ద్వారా ఇప్పుడు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎక్కడో చూశాను, మేము మొదటి నుంచి వ్యతిరేకం, ఈరోజు కాదు, గత 5 సంవత్సరాల ముందు నుంచి. ఏ రోజైతే మన పార్లమెంట్లో కవిత గారు, బల్కా సుమన్ గారు, టీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసి ప్రైవేటీకరణ బిల్లుకు మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళు మర్చిపోయారేమో. ఇవాళ మా వారు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ అని. నిన్న స్వయంగా అనేక మార్లు చెప్పారు. నిన్న ప్రధానమంత్రిని కలిసి మా ముఖ్యమంత్రి గారు, మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు కలిసి సింగరేణిని సింగరేణిగా ఉంచండి, సింగరేణి ప్రాంతంలో రాష్ట్రంలో మా సింగరేణి తప్ప ఇంకోటి చేయడానికి వీలు లేదని కరఖండిగా చెప్పినటువంటి మాటను గుర్తు చేసుకోవాల్సిందే కోరుతా ఉన్నా. ఎవరైతే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కొరకు, వాళ్ళ గుర్తింపు కొరకు మాట్లాడుతున్నారో జాగ్రత్త వహించాల్సిందే కోరుతా ఉన్నా.